ఓం గం గణపతయే నమః. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ నెల సెప్టెంబర్ 17వ తేదీ నుండి అక్టోబర్ 15వ తేదీ వరకు కూడా సూర్యుడు దశమాధిపతి అయి 11వ స్థానమైనటువంటి మిత్రక్షేత్రమైనటువంటి మిత్రుడితో కలిసి లాభస్థానంలో ఉండటం వృశ్చిక రాశి వారికి చాలా చాలా శుభప్రదమైనటువంటి విషయం. ఎందుకంటే ముహూర్త భాగంలో కూడా ఏ గ్రహం ఎక్కడున్నా సూర్యుడు కనుక లాభంలో ఉన్నట్లయితే చాలా ఉన్నతమైనటువంటి మంచి ముహూర్తంగా భావిస్తారు. అట్లాగే జన్మజాతకంలో రవి లాభంలో ఉన్నా బాగుంటుంది. దాంట్లో అన్నిటికన్నా ముఖ్యంగా గోచారంలో సూర్యుడు, మరి ఈయన రారాజు, గ్రహాలన్నిటికీ రారాజు. అసలు ఆత్మ అంటే శరీరము, వ్యక్తిత్వము, మనం ఏదైనా సరే ఒక ఆలోచన చేశామంటే ఆ ఆలోచన ఎదుర్కొన్న మనకి సూర్యుడిలా కనిపిస్తుంది. కాబట్టి జీవకారకుడైనటువంటి సూర్యుడు లాభంలో ఉండటం ద్వారా వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా దశమాధిపతి కర్మస్థానాధిపతి అవడం ద్వారా ఎవరైనా ఉద్యోగాలు కోల్పోయినటువంటి వారికి వీరు అనుకున్న దానికన్నా ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఆ ఉద్యోగం ద్వారా చాలా చాలా కీర్తి, మన్ననలు, పేరు ప్రతిష్టలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఒక రకంగా రాజభోగాన్ని అనుభవించేటటువంటి పరిస్థితి ఈ నెల రోజులు వీరికి రవి ద్వారా కనిపించుతున్నాయి అంటంలో అతిశయోక్తి లేదు. అట్లాగే ఉద్యోగంలో మంచి ఎదుగుదల కోసము వీరు చాలా చాలా శ్రమిస్తారు. వీరికి ఉన్నటువంటి నాలెడ్జ్ని చాలా అవతల వ్యక్తులకి సేవా దృక్పథంతో షేర్ చేస్తారు. గవర్నమెంట్కి వ్యవస్థలకి సంబంధించి వీరికి ఉన్నటువంటి ఆలోచనలు షేర్ చేయటం, వ్యక్తిత్వాన్ని వారికి తెలియజేయటం, అట్లాగే ఇలా చేస్తే ఈ లాభం కలుగుతుందని వారితో చర్చించడం ద్వారా అటు గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కావచ్చు, ఇటు మామూలు ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా సరే సేవకా వృత్తిలో వారు అనుకున్నటువంటి రీచింగ్ పాయింట్ని, డెస్టినీని చేరుకోవడం అనేటటువంటిది రవి లాభంలో ఉన్నటువంటి ఈ నెల రోజులు సాధ్యపడుతుంది. అట్లాగే ముఖ్యంగా వీరికి గవర్నమెంట్ త్రూ సహాయ సహకారాలు, కీర్తి, సన్మానాలు ఇలాంటివి ఎన్నో సంస్కారయుక్తంగా జరిగి వీరు ఎంతో కష్టపడి శ్రమించి స్వయం కృషితో పట్టుదలతో చేసినటువంటి వీరికి ఉన్నటువంటి సృజనాత్మకత శక్తిని, పట్టుదలని, వీరికి ఉన్నటువంటి ఆకాంక్షలని ఇవన్నీ కూడా పసిగట్టి చాలామంది ఉద్యోగస్తులు వీరిని సంస్కరించడానికి, అంటే సన్మానంతో సంస్కరించడానికి ముందుకు వస్తారు. కాబట్టి ఈ విధంగా ఆ సేవలో వీరికి దక్కాల్సినటువంటి లాభాలు చాలా వరకు దక్కే అవకాశం ఉంటుంది. మనసులో ఏదైతే వీరు సంకల్పిస్తారో అవన్నీ కూడా నెరవేరేటటువంటి పరిస్థితి సూర్య భగవానుడు. మిగతా గ్రహాల పరిస్థితి ఎట్లా ఉన్నా సూర్యుడు ఆత్మకారకుడు. మన ఆత్మ ఏ విధంగా అయితే మనకి అనుకుంటామో అది ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటుంది భూమి మీద. కాబట్టి ఆ తర్వాత సూర్యుడు 27 సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 10వ తేదీ వరకు కూడా చంద్ర నక్షత్రంలో అంటే భాగ్యాధిపతి యొక్క నక్షత్రంలో ఉంటారు. ఉన్నప్పుడు వీరికి తల్లి ద్వారా పూర్వార్జితము, తండ్రి ద్వారా పూర్వార్జితము, ఏదైనా కోర్టు కేసుల్లో కొన్ని కేసులు ఉంటాయి కొంతమందికి, అంటే రావాల్సిన ఒక పట్టాన రాక ఆ మీమాంస వెళ్ళిపోయి వీరికి చక్కగా కోర్టుకి సంబంధించిన న్యాయస్థాన తీర్పు లభిస్తుంది. రవి వలన అంటే గవర్నమెంట్ న్యాయస్థానాలు సరైన ప్లేడర్ దొరకటము, సరైనటువంటి న్యాయవాది దొరికి వాదించటము, దాని ద్వారా వీరికి మంచి లాభం కలగడానికి ఆకస్మికంగా ఎన్నో లాభాలు వీరికి కలుగుతూ ఉంటాయి. పిత్రార్జితం ద్వారా అంటే పూర్వ ఆస్తులన్నీ కూడా సంక్రమించేటువంటి సమయము, దాని ద్వారా వీరు చక్కటి వ్యాపార క్షేత్రం అంటే వ్యాపారం వైపు కూడా వీళ్ళ ఆలోచనలు వెళ్ళే అవకాశము, దాని గురించి సరైనటువంటి ప్రక్రియ తయారు చేసుకోవటం, మేధా సంఘర్షణ చేస్తూ ఉంటారు, ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది, ఈ డబ్బులు వస్తాయని చెప్పి. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఈ అక్టోబర్ 10 వరకు కూడా అనుకూలమైనటువంటి సమయం. అట్లాగే కుజ నక్షత్రంలోకి వచ్చినప్పుడు అంటే ఆ అక్టోబర్ 10 నుంచి 5వ తేదీ వరకు కూడా ఉద్యోగరీత్యా వీరు ఏదైతే అనుకుంటారో అది చక్కగా నెరవేరుతుంది. కొంచెం కష్టపడాల్సి వస్తుంది. అంటే కొంతమందికి ఉద్యోగంలో వెసులుబాటు లేక వీరు తిరస్కరించటము, అవతల వాళ్ళు వీళ్ళని హోల్డింగ్లో పెట్టడము, ఉద్యోగ వ్యవస్థలో వీరికి ఇబ్బందులు కలగటము, అలాంటివి జరిగిన వాళ్ళు ఉంటారు కొంతమంది. అయితే వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ ద్వారా కానీ న్యాయస్థానం ద్వారా కానీ సరైనటువంటి తీర్పు లభించి వీరికి రావాల్సినటువంటి ఉద్యోగం వీరికి కలిగేయడానికి వీరు దానికి తగ్గట్టు శ్రమిస్తారు, కోర్టుల చుట్టూ తిరుగుతారు, కొంత డబ్బుని అప్పు చేసి ఖర్చు పెడతారు. అవన్నిటికీ సరైనటువంటి ఫలితం ఇప్పుడు లభిస్తుంది ఈ లాభంలో ఉన్నటువంటి సూర్యుడి వలన. కాబట్టి వృశ్చిక రాశి వారికి అట్లాగే ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు అంటే వారు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తారో గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి, లేకపోతే బ్యాంకింగ్ వ్యవస్థలకి సంబంధించి కానివ్వండి, ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తారో వారికి కూడా ఈ అక్టోబర్ 10 నుంచి 16వ తారీఖు వరకు కూడా కొంచెం అనుకూలమైనటువంటి సమయంగా మనం భావించాలి. లేకపోతే ఈ మధ్యలో 27వ తేదీ సెప్టెంబర్ ఎండింగ్ లోపల కూడా వీరికి అనుకూలమైనటువంటి సమయం నడుస్తుంది. అంటే వీరికి ఉన్నటువంటి జ్ఞానము, ప్రజ్ఞానానికి వీరు రాసేటటువంటి ఎగ్జామ్స్ ఏదైతే ఉంటాయో రాతపూర్వకంగా అవన్నీ కూడా సిద్ధించడానికి చాలా చాలా అత్యుత్తమంగా ఉంటుంది. ఆకస్మికంగా గవర్నమెంట్ నుంచి కొంత షేర్స్ కానీ, గవర్నమెంట్ నుంచి కొన్ని లాభాలు కానీ, లేకపోతే ఏదైనా ఎల్ఐసీలు పెట్టుకుంటే కొంతమంది ప్రావిడెంట్ ఫండ్స్ రావటము, పింఛన్స్ డెవలప్ కావటము, ఆగిపోయినటువంటి పింఛన్స్ రావటము, ఈ విధంగా గవర్నమెంట్ యొక్క సహాయ సహకారాలు కూడా వీరికి చాలా పరిపూర్ణంగా అందేటటువంటి సమయము వృశ్చిక రాశి వారికి జరుగుతుంది. కాబట్టి సూర్య భగవానుడు అందులో బుధుడితో కలిసి ఉండటం ఆకస్మికంగా ఎంతో సహాయ సహకారాలు బంధువుల వలన లభిస్తాయి, తండ్రి వలన లభిస్తాయి, తండ్రి యొక్క ఆరోగ్యం కుదుట పడుతుంది. అట్లాగే తండ్రి వలన కూడా వారికి ఉన్నటువంటి కొన్ని కంజంక్షన్స్ అంటే కొన్ని ధర్మాలు మెరుగుపడతాయి. అట్లాగే బంధువులకి వీలేదన్నా ఈయనేదన్నా సహాయ సహకారాలు చేసి కర్మదోషాన్ని కొన్ని పోగొట్టుకుంటారు. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి అనుకూలమైనటువంటి లాభకరమైనటువంటి పరిస్థితులు వృశ్చిక రాశి వారికి సూర్య భగవానుడు వల్ల కలుగుతున్నాయి. ఓం నమో నారాయణ.